Nizamabad జిల్లా బోధన్ మండలంలోని పెగడపల్లి గ్రామంలో గల ప్రాథమిక పాఠశాలలో మరుగుదొడ్లు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వం హయాంలో మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా నిధులు మంజూరు విషయంలో జాప్యం వలన మరుగుదొడ్లు నిర్మించలేదని, సుమారు ఈ ప్రాథమిక పాఠశాలలో 80 నుంచి 100 మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, కావున మాజీ మంత్రి, బోధన్ స్థానిక శాసనసభ్యుడు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఈ విషయంలో చొరవ చూపి మరుగుదొడ్ల నిర్మాణానికై స్థానిక అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు. కార్యక్రమంలో మేడి రవి, చిత్తారాములు, ప్రసాద్, మల్కి రవి, చాకారం సంజు, ఆకుల సాయిలు తదితరులు పాల్గొన్నారు.
బోధన్ మండలం పెగడాపల్లి గ్రామంలో ప్రైమరీ హై స్కూల్ వద్ద ఏదైతే ఉన్నటువంటి విద్యార్థులు సుమారు 100 మంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ మరుగుదొడ్లు, టాయిలెట్స్ రూమ్స్ లేవు. గతములో మన ఊరు మనబడి కార్యక్రమంలో నిధులు మంజూరు అయినప్పటికీ అవి జాప్యం జరుగుతూ ఉన్నాయి. మరి నిధులు రావడం లేదు. దయచేసి ఇప్పటికైనా మరి బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మరి పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి సార్ గారు, సుదర్శన్ రెడ్డి గారు మరి ఇట్టి నిధులను మంజూరు చేసినట్లయితే మరి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో మరుగుదొడ్లు, టాయిలెట్స్ నిర్మించినట్లయితే మరి పిల్లలకు ఎటువంటి ఆటంకం, ఇబ్బంది పడకుండా ఉంటుంది. తద్వారా వెంబటే మరి గౌరవ ఎమ్మెల్యే గారు దీన్ని వెంబటే స్పందించి మరి నిధులు మంజూరు చేసినట్లయితే పిల్లలకి టాయిలెట్స్ మరియు బాత్రూమ్స్ ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించగలరని మా పెగడాపల్లి గ్రామం నుండి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.